ఈ రోజు మానుకోట జిల్లా కేంద్రం ఇరవై ఆరవ వార్డులో సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు గుగులోత్ నందులాల్ నాయక్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సేవాలాల్ సేనకు అనుబంధంగా సేవాలాల్ ఉద్యోగ సేనను బలోపేతం చేయడం కోసం నేడు సేవాలాల్ ఉద్యోగ సేన నూతన కమిటీని నియమించడం జరిగింది. సేవాలాల్ ఉద్యోగ సేన జిల్లా కోఆర్డినేటర్గా ఇరవై మూడవ వార్డుకు చెందిన బోడా బాలాజీ నాయకులు ఏకగ్రీవంగా ఎన్నుకుని నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవాలాల్ వెంకన్న నాయక్ మాట్లాడుతూ సేవాలాల్ సేనను బలోపేతం చేయడం కోసం నూతన కమిటీలను నియమిస్తున్నామని, త్వరలోనే అన్ని మండలాల్లో మండల సదస్సులు నిర్వహిస్తామని, జాతి శ్రేయస్సు కోసం పాటుపడే వారిని ఎన్నుకుంటామని అన్నారు. బోడా బాలాజీ నాయక్ జాతి కోసం అహర్నిశలు తపన పడేవారని, అలాంటి వారిని ఉద్యోగ సేవలో నియమించినందుకు సంతోషంగా ఉందని, వారి సేవలు జాతికి ఉపయోగపడతాయని అన్నారు. అనంతరం బాలాజీ నాయక్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన రాష్ట్ర, జాతీయ, జిల్లా కమిటీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసి జాతి శ్రేయస్సు కోసం పనిచేస్తూ జాతి మనుగడను కాపాడుతూ జాతిని బలోపేతం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలోని సేవాలాల్ సేన జాతీయ కోర్ కమిటీ సభ్యులు దారావత్ మోతీలాల్ నాయక్, సేవాలాల్ సేన జిల్లా అధికార ప్రతినిధులు జరుపుల బాలు నాయక్, మాలోత్ సురేష్ నాయక్, వంశీ నాయక్, చంద్రనాయక్ తదితరులు పాల్గొన్నారు. చంద్రశేఖర్ నాయక్ పాల్గొన్నారు.
జై సేవాలాల్, జై సేవాలాల్. ఈరోజు సేవాలాల్ సేన నూతన కమిటీలో భాగంగా సేవాలాల్ సేనకు అనుబంధంగా సేవాలాల్ ఉద్యోగ సేన జిల్లా కోఆర్డినేటర్గా బోడా బాలాజీ నాయక్ గారిని నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశాము. బోడా బాలాజీ నాయక్ గారి సేవలు జాతికి అవసరమని గుర్తించి మరి అతనికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ ఏకం చేసే బాధ్యతను, పెద్ద బాధ్యతను అప్పగించాము. ఆ బాధ్యతను మరి తూచా తప్పకుండా నిర్వర్తించి జాతి అడుగులో అడుగు వేస్తూ జాతిని ముందు నడిపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గుగులోత్ నందులాల్ నాయక్ గారు, జిల్లా అధికార ప్రతినిధి మరి బాల జరుపుల బాలనాయక్ గారు, మాళవల్లు సురేష్ నాయక్ గారు, జాతీయ కోర్ కమిటీ సభ్యులు ధరావత్ మోతిలాల్ నాయక్ గారు, అలాగే అనిల్ అనిల్ నాయక్ గారు, మిగతా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కమిటీని బలోపేతం చేస్తూ ఈ యొక్క ఇరవై మూడో వార్డులో వచ్చే ఆదివారం కల్లా ఇరవై మూడో వార్డులో కూడా ప్రత్యేకంగా కమిటీ వేయడం జరుగుతుంది. బాలాజీ నాయక్ సార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు కమిటీ వేస్తారు కాబట్టి ఈ ఈ యొక్క బాధ్యతను మరి అతనికి అప్పగించడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి జాతి శ్రేయస్సు కోసం, జాతి మనుగడ కోసం జాతిని ముందు నడిపిస్తా అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ అందరినీ మిగతా మిగతా అన్ని మిగతా రోజుల్లో కూడా సేవాలాల్ సేనకు అనుబంధంగా అనేక కమిటీలను నియమిస్తూ మరి జాతిని ముందు నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన, జై సేవాలాల్.